హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు వీడియో వచ్చేసి మటన్ కర్రీ అండి. సూపర్ టేస్టీగా చిక్కటి గ్రేవీతో కర్రీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నా. ఇది రైస్, నాన్, పుల్కా, చపాతి దేనికైనా సూపర్గా ఉంటుందండి. అలాగే ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కడాయి పెట్టుకున్నా అండి, ఆయిల్ వేసుకున్నా. మటన్ కర్రీకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలండి. అలాగే హోల్ గరం మసాలాలన్నీ ఒక్కొక్కటిగా వేసుకున్నాండి. అవి కొంచెం ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసుకోవాలండి. అలాగే మన రుచికి సరిపోయేటట్లు సాల్ట్ వేసుకున్నా అండి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా అండి. పచ్చి స్మెల్ పోయినంత వరకు ఫ్రై చేసుకున్నా. అలాగే 3-4 టైమ్స్ వాష్ చేసుకున్న మటన్ కూడా వేసుకోవాలండి అందులో. అట్లా వేసుకున్నాక అది బాగా మగ్గాలి కదండి. 15 మినిట్స్ వరకు మూత పెట్టుకున్నాండి. ఒక్కసారి మూత తీసి చూస్తే కర్రీ అనేది బాగా ఉడికిందండి. అలాగే ఒక టమాటాని కట్ చేసి ముక్కలుగా వేసుకున్నా అండి. కర్రీ ఉడికినాకే వేసుకోవాలండి. టమాటాని ఉడకక ముందు వేసుకుంటే కర్రీ అనేది ఉడకదండి. టమాటాలు వేసుకున్నాం కదండి, మరొక 10 మినిట్స్ వరకు కర్రీ మగ్గనిద్దామండి మూత పెట్టి. అలాగే 4 పీసెస్ కాజుని, చిన్న కొబ్బరి ముక్కను వేసుకున్నా అండి. కొంచెం ధనియాలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులో వేసుకున్నా అండి. అలాగే మన రుచికి సరిపోయేటట్లు కారం వేసుకుంటున్నా అండి. 2 స్పూన్స్ వరకు కారం వేసుకున్నా. హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నా అండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నా అండి. ఇవన్నీ వేసుకున్నాక ఒక్కసారి కలిపినాక వాటర్ వేసుకున్నా అండి. అలాగే వాటర్ వేసినాక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. మూత తీసినాక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసుకున్నాను అండి. ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లోకి వెళ్ళిపోయిందండి, అందుకే అట్లా మీకు కనిపిస్తుందండి. ఒక్కసారి చూడండి, tasty tasty mutton curry ready అయిపోయింది కదండి. చాలామంది మటన్ కర్రీని కుక్కర్లో పెట్టుకుంటారండి. అట్లా పెట్టుకోవడం కన్నా ఇట్లా కడాయిలో వండుకుంటే చాలా టేస్టీ ఉంటుందండి. ఒక్కసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ట్రై చేయండి. కుక్కర్లో పెట్టుకుని తొందరగా అయిపోద్దని పెట్టుకుంటామండి. ఇంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.